శ్రమే తన ఆయుధం, సేవే తన లక్ష్యం అనే మాటకు స్ఫూర్తి Ameer అలీ. Ameer అలీ ఒక సాధారణ పెయింటర్గా పనిచేస్తూ Ameer అలీ అనే ఫౌండేషన్ను స్థాపించి తనకొచ్చిన దాంట్లో కొంత నిరుపేదలకు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి, నిరాశ్రయులుగా ఉన్నవారికి తన వంతుగా బియ్యం, నిత్యావసర సరుకులు అందిస్తూ ఎంతోమంది కుటుంబాలకు అండగా నేనున్నా అనే ధైర్యాన్నిస్తూ ఎందరినో కుదిరితే మీ వంతుగా కూడా సహాయం చేయండి అని పిలుపునిస్తూ ఎన్నో రకాల సేవా కార్యక్రమాలను నిర్వర్తించడం స్ఫూర్తిదాయకం. అంతేనా, ప్రాణాపాయ స్థితిలో ఉన్న వారికి రక్తదానం చేయండి అని ఎంతో మంది యువతను ప్రోత్సహిస్తూ తన వంతుగా తన మిత్రులు, బంధువుల ద్వారా ఎంతో మందికి రక్తదానం చేయించారు Ameer అలీ. అలాగే చలికి వణుకుతూ పడుకునేందుకు ఇల్లు కూడా లేక రోడ్లపై, షటర్ల ముందు దిక్కుతోచని స్థితిలో ఉన్న వారికి దుప్పట్లు, భోజనం అందించడం వంటి కార్యక్రమాలు, జావా, మజ్జిగ పంపిణీ వంటి మరెన్నో కార్యక్రమాలు చేస్తుంటారు Ameer అలీ. అందరి సహాయ సహకారాలతో, ఆశీస్సులతో భవిష్యత్తులో కూడా నిరాశ్రయులకు, వృద్ధులకు, అనారోగ్యంతో బాధపడే నిస్సహాయ కుటుంబాలకు Ameer అలీ ఫౌండేషన్ ఆధ్వర్యంలో సహాయం అందించేందుకు ఎల్లవేళలా సిద్ధంగానే ఉంటామని తెలియజేస్తున్నారు Ameer అలీ ఫౌండేషన్.